Hi guys, welcome to my channel Iravatha tech info. కొత్త పింఛన్లకు అర్హుల జాబితాను రాష్ట్రంలో కొత్త పింఛన్ల జారీకి అర్హుల జాబితాను సిద్ధం చేయాలని అధికారులను మంత్రి ఆదేశించారు. BRS ప్రభుత్వ హయాంలో పెండింగులో ఉన్నవి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక అందిన దరఖాస్తుల ఆధారంగా రిపోర్ట్ చేయాలని ఉన్నత స్థాయి సమీక్షలో సూచించారు. చేయూత పథకం కింద పింఛన్ల మొత్తాన్ని పెంచుతామని తెలిపారు. కొత్త పింఛన్లకు అర్హుల జాబితాను వివరాలను ప్రభుత్వానికి అందించాలని ఆదేశించారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్ చేయండి. మీ సందేహాలను కామెంట్ చేయండి. Subscribe my channel Iravatha tech info.